ఇరవై ఏడు మే ఆరు గంటలకు నా గదిలో నిద్రలేచి కారకృత్యమును పూర్తి చేసుకుంటుంది. వర్మ స్నానమునకై వేచి ఉండెను. అది స్త్రీల విద్యాలయం ఒకటి వలన ఒంటరిగా స్నానపు గదులు తట్టి చూచుటకు వర్మ భయపడెను. నేను తోడు లేకుండా స్నానపు గదులకు భయప ఛాయకు పో పోడు. ఇరువురము స్నానము చేసి తిరిగి వచ్చేసరికి నా గదిలో నరవాసన. అప్పుడే ఎలిజబెత్ అప్పుడే ఇజబెల్ గదిలో దూరి సంభాషణకు సిద్ధంగా కూర్చుండాను. సౌందర్యవర్ధకమైన సన్యాస వేషముతో నూతన వధువు వలె మందస్మితం చేశాను.
అది కూడా సన్యాసి వేషంలో నూతన వధువు వలె, అది కూడా సౌందర్యవర్ధకమైన సన్యాసి.
సౌందర్యవర్ధకమైన సన్యాస వేషముతో నూతన వధువు వలె మందస్మితం చేసిన
పిక్చరైజేషన్ మొత్తం, క్యారెక్టరైజేషన్ మొత్తం
మొత్తం ఒక్క సెంటెన్స్లో
రెండు మూడు పదాల్లో.
వేసిందేమో సన్యాస వేషం, సౌందర్యవర్ధకం, నూతన వధువు వలె గదులు.
అది సౌందర్యవర్ధకంగా నూతన వధువు వలె.
రాత్రి మీ ఉపన్యాస కార్యక్రమం నన్ను ఆకర్షించినది. మీ ఉపన్యాసం నాకు ముందు నాకు భారతీయుడల భారతీయుల ఎడల విచిత్ర అభిప్రాయములు ఉండేవి అని సెలవిచ్చినది. నీ అభిప్రాయములు ఎప్పుడూ విచిత్రములే, అది నీ ప్రత్యేకత, దానివల్లనే నాకు నీపై గల గౌరవము అని పలికితిని.
ఈయన ఇంకా ఆకర్షిస్తారాయా?
అదే రాత్రి హాజరైన శ్రోతల్లో కొందరి తెలివి తెలివికి ఆమె భయపడుచుండెను చుండెడు. వారందరూ తృప్తిపడి పరవశించడం వలన ఆమెకు నాపై గౌరవం పెరిగాను.
ఉపన్యాసం వల్ల కాదు, వాళ్ళందరూ వశమై ఉన్నారు కాబట్టి.
కాదు, విద్యార్థినులలో కూడా అనేకులు నా ఉపన్యాస వివరణమునకు ఆకర్షణ చెందిరట. ఈ అవకాశము సద్వినియోగం చేసుకొనుటకు చేసుకొనుట ఆమెకు చక్కగా తెలియను. వీలైనంత ఎక్కువ వెలకు వెలకు విద్యార్థినులు నా సలహా పొందుటకు ఏర్పాటు చేశాను. దానివల్ల నాకు పేరు ప్రతిష్టలు వచ్చుననియు, నానా దేశ విద్యార్థినులు ఉన్నారని కనుక ఆయా దేశంలో కూడా నాకు పరిచయం కలుగుననియు ఆమె నన్ను ఊరించెను. నేను నిశ్శబ్దముతో అంగీకరించింది. ఆమె ఏర్పాట్లకై కిందకి పోయినప్పుడు వర్మ నా దగ్గరకు వచ్చి మూతి బిగించి, ఇక మనం ఊరుకొండరాదు, ఈమె మీ ఇంటర్వ్యూలతో విద్యార్థుల దగ్గర డబ్బు గుంజుతున్నది, సాముద్రికమునకు మనస్తత్వములకు మాత్రము మనం రేటు పెట్టవలను అని పలికాను. నేను ఇట్లాంటిని ఆ విద్యార్థినులు మనకు ఎప్పటి పరిచయమో, దాని ప్రయోజనమేమో, దానివలన వారి కలుగునేమో ఇప్పుడు తెలియదు కదా. భారతదేశం వదిలి ఇంత దూరం వచ్చి రాజమర్యాదలను అనుభవించుట మనము మనం రేటు పెట్టుటకు వలన కాదు కదా, జరుగుతుందని జరిగించుకో జరిగి జరిగించుకొను. వర్మ తృప్తిపడి మూతి బిగింపు సడలించెను. ఎట్లయినను ఇజబెల్ వైఖరి వర్మకు నచ్చలేదు. నా పక్కన వర్మ సంప్రాప్తమగుట ఇజబెల్కు కూడా నచ్చలేదు. వారి పరస్పర గ్రహ సంబంధం అట్టున్నదని గ్రహించి ఊరకుంటుంది. తర్వాత అనేక పర్యాయములు ఎలిజబెత్తో సంభాషిస్తూ ఆమె master is very sweet, Varma is terrible అని చేతులు తిప్పినది. ఇజబెల్ కాలేజీ ఆఫీసులో ఒక నోటీస్ అందించినది. భారతదేశ గురువు గురువును భారతదేశ గురువును వ్యక్తిగతంగా కలుసుకొని సలహాలు పొందగోరువారు నన్ను కలుసుకొనవలెను అని నోటీస్ పెట్టింటాడు. విద్యార్థిని నలుగురు ఐదుగురు గుంపులుగా ఆమె ఇచ్చిన కూపన్లు పట్టుకుని మందస్మితములతో కిలకిలా రాములతో నా గది ముందు పిట్టకోడ వెంట పిట్టల వలె చరించుండిరి. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా సలహాలు సాగాను. అందు సాముద్రికము, జ్యోతిషము, మనస్తత్వము, వైద్యము, భూత వైద్యము, చేతబడి వైద్యము కూడా సాగినాయి.
ఒక ప్రత్యేకమైన గదిలో ఇజబెల్ చక్కని బుద్ధ విగ్రహము, సుగంధ ధూపము అమర్చినది. ఆ గదిలో చక్కని గ్రంథాలయం ఉన్నది. బ్లావెట్స్కీ ఆమె శిష్యుడు ఎలిస్ సేబేలి నాన్లీ హాల్ రచించిన సంపూర్ణ గ్రంథముల పుటములు, రాసక్రూషియన్ ఫ్రీమేసనరీ రహస్య వాంగ్మయ గ్రంథములు మనోహరముగా అమర్చబడి ఉన్నది. ఇంటర్వ్యూలు ప్రారంభించినప్పటి నుండి నా గదిలో అందరికీ ప్రాణమయ కోసము చక్కని సంచలనం అందెను. నా ఎదుట వచ్చి కూర్చుండిన విద్యార్థినులకు వెన్నెముకల్లో సంచలనము, శరీరమున విద్యుత్ ప్రవాహం వంటి అనుభూతి కలిగి ఏకాగ్రత నిలబడినది. ఒక్కొక్కరు తమ జీవిత ప్రణాళికను గూర్చి ప్రశ్నించుండగా నాకు ఒక విచిత్రమైన భావం కలిగాను. తెల్లజాతిలో ఇంత చిన్న వయస్సున జీవిత ప్రణాళికను గూర్చి ఇంత నిష్ఠ కనిపించుట ఆశ్చర్యం. భారతీయ జాతిలో ఇది నశించుటకు కారణమేమి? భారతీయుల్లో నేడు ఎక్కువ మందికి జీవితము గడిచిపోవచ్చునుటయే గాని నడిపించుకొనుట, మలచుకొనుట అను సంకల్పం ఉదయించుట లేదు. ఇది కలుగుటకు మార్గమేమి అని అను అభిప్రాయం మనసున మెదలు మెదలుతూనే ఉండెను. వచ్చిన విద్యార్థినులలో ఒకటి కూ కూర్చుండగానే నన్నేదియో ప్రశ్నించబోయి వెక్కి వెక్కి ఏడ్చెను. ఆమెను గూర్చి అంతకు ముందే ఇజబెల్ నాకు ఇజబెల్ చాలా చెడ్డగా చెప్పి ఉండెను. నేను ఒక నిమిషం కన్నులు మూసి తెరచి, నీవు ఆత్మహత్యను గూర్చి ప్రశ్నింపదలిచినావు అని అడిగితిని. ఆమె వెంటనే దుఃఖమాపి వికసించిన ముఖముతో సంతోషంతో ఇట్లనెను, నేను ఎల్లుండి సాయంకాలం ఆత్మహత్య చేసుకుని నిశ్చయించుకుంటుని. నా స్నేహితులకు కూడా తెలియ తెలియదు. ఇంతలో మీరు వచ్చితిరి. మీరు కూడా తెప్పదలుచుకొని మీకు కూడా తెప్పదలుచుకొని లేదు. ఎట్లు చెప్పితనో నాకే తెలియదు. నేను ఇట్లాంటిని మహాకార్యములు మనల్ని నడిపించును కానీ మనం అనుకున్నట్టు జరగవు. చెప్పిన వారెవరూ ఆత్మహత్య చేసుకొనరు. ఆమె ఇట్లనెను, నాకు తీరని సమస్యలు ఉన్నవి. వివాహం జరగని జరుగని తల్లిదండ్రులకు నేను పుట్టితిని. దాన్ని చూచి నేను వివాహం చేసుకుని దలచలేదు. అనుదినము మేరీ ఇక్కడ ప్రార్థన చేయు చేయు వేళల్లో నాది పాపపు జన్మని లోపల నుంచి గంట కొట్టి చెప్పు చెప్పినట్లుండెను. నేను టిబెటన్ మాస్టర్ గ్రంథములు చదివి చదివి తిని పునర్జన్మం ఉన్నదని నమ్మకం కలిగినది. కనుక త్వరగా త్వరగా ఈ జన్మమును పోగొట్టుకున్నచో మంచి తల్లిదండ్రులకు మరలా జన్మించవచ్చును. నేను మరలా ఇట్లాంటిని, వివాహమనగా స్త్రీ పురుషుల కలయికను లోకమునకు చాటుకొనుటయే, అంగీకరింప చేసుకునుటయే కానీ జంతు కక్షలో ఉన్న వారికి అంతకన్నా వివాహమునకు అర్థం లేదు. కానీ ప్రకృతి తన పని తాను మారదు మానదు. స్త్రీ పురుషుడు కలిసినందున నీవు గర్భమున పడి జన్మించితివి.
ఇద్దరు ఇందు పాపము వారి మనస్సులో ఉన్నది కానీ నీ దేహమున కాదు కదా. ఆత్మహత్య చేసుకునవలసి ఉన్నచో అది వారు కానీ నీవు కాదు. నీ ఆత్మన ఆత్మహత్యను గూర్చి నేను భయపడను, వద్దని కూడా వాదించను. కానీ వానికి అర్థ దానికి అర్థమున్నదని నీకు నమ్మకం కలిగినచో మాత్రమే చేసుకొనుము. ఈ విషయం నిర్ణయించుకొనుటకు మరి కొంతకాలం తీసుకొనుము. ఎప్పుడైనాను నీ చేతిలో ఉన్న పనియే కదా. వెంటనే నువ్వు చేసుకోకూడదు, తప్పు ఇవన్నీ చెప్తే ఎందుకు వినరు కదా.
మెల్లగా.
ఆమె మరల కన్నీటితో ఇట్లు పలికాను, నేను ఇట్లు ఎప్పుడునూ ఆలోచించలేదు. మీరు చెప్పినది నాకు నచ్చినది. మీరు ఇంకనూ వారం దినములు ఇచ్చట ఉందురని వింటిని. నా భావములు ఏనాటికానాడు మీ మీకు చెప్పుకొందును. తప్పున్నచో సవరింపవలెను. నేను ఆత్మహత్య చేసుకున్న వల్ల నిర్ణయం తీసుకున్నప్పుడు మీ అంగీకారం అనుమతి లేనిదే చేయను. ఇంతవరకు వ్యక్తులందరూ సాంఘిక మిత్రులే కానీ ఆంతరంగికముగా ఒకరి విషయమున ఒకరు శ్రద్ధ తీసుకున్న వారు ఉందురని నాకు తెలియదు. మీరటు నా యందు శ్రద్ధ చూపినారు. మీకింత కన్నా విలువైన విషయం లేదు. జీవితమును గూర్చి నా మనసున ఎక్కువ విలువను ఏర్ విలువ ఏర్పడినది. ఇంకనూ చాలామంది విద్యార్థులు నాతో వ్యక్తిగతముగాను సమావేశముగాను సంప్రదింపులు ప్రసంగములు చేయవలనని అభిలాషపడింది. వారిలోని సంచలనము నానాటికి పెరుగుతున్నది. ఉదయం నుండి మధ్యాహ్నములోపు వారితో సమావేశములకు ఇజబెల్ ఏర్పాటు చేస్తున్నది. మధ్యాహ్న భోజనానంతరం నుండి ఎలిజబెత్ తన అనుయాయులతో ప్రత్యేక సమావేశములను వేరుగా ఏర్ప ఏర్పాటు చేసి నన్ను ఎచ్చటికో తీసుకుని పోతున్నది. సాయం సమయములందు లిలియాన్ గృహమున సమావేశం జరుగుతుండెను. మా నివాసం మధ్యాహ్నం వరకు బ్లూ లెమన్ గ్రామమునను, తర్వాత నుండి మాంట్రే గ్రామమునను ఏర్పడినది. రెండు గ్రామములను ఆల్ప్స్ ప్రవేశ పర్వతముపై ఉన్నవి. బ్లూ లెమన్ కళాశాల పర్వత శిఖరాగ్రమున ఉండుటచే జెనీవా కొలను సముద్రము దాన్ని మూడు వైపులా అర్ధచంద్రాకారముగా పరివేష్టించి ఉన్న ఆల్ప్స్ పర్వత ప్రాంగణ దృశ్యము మనోహరములై ఇరవై నాలుగు గంటలు గంటలను కోరికయే ప్రకృతి సౌందర్యం కోరకయే ప్రకృతి సౌందర్యము కృమ్మరింపబడుతున్నది ఉన్నట్లు. పర్వత శ్రేణుల నడుమ చిన్న చిన్న గ్రామములు జనపదములు దూరము నుండి గోచరించున్నవి. సూర్యోదయ సూర్యాస్తయములు అస్తమయములు తమ శోభల బింబ ప్రతిబింబ సంపదలను ప్రదర్శించున్నవి. ఇతరులతో సంభాషించున్న నేను వేరుగా వ్యవహరించుండగా ప్రకృతి సౌందర్యము ఆనందించి ముద్రించుకొనుచున్న నాలోని కవి ఒకడు నేరుగా నిశ్శబ్దముగా మేలుకొని ఉండుట జరుగుతుండెను. ఈ కారణం వచ్చే జరుగుతున్న వివిధ సన్నివేశములను ఒకే సూత్రము నందు దండగుచ్చుట అన్నది అనుభవమునకు వచ్చుండెను.
ఈనాడు వర్మ సంతోషంగా ఉన్నాడు. మనతో ఇంటర్వ్యూలు కోరిన వారిలో వివిధ జాతులకు, దేశములకు, వయస్సులకు సంబంధించిన వారు ఉన్నారు. వారందరూ తమకు కావలసిన అనుభూతిని స్వీకరించున్నారు. వీరు మరల వివిధ ప్రాంతములకు తమ కుటుంబముల మిత్రుల మధ్యకు పోవుదురు కదా. వీరు పొందిన అనుభూతిని విశేషములు ఎచ్చటికక్కడ వ్యాపింపవలసి ఉన్నచో ఎప్పటికీ ఏది ఎచ్చట ఆవశ్యకమో కనుక ఇజబెల్ మన పేర నడుపుతున్న వ్యాపారం గురించి బాధపడనక్కర్లేదు. డబ్బు పుచ్చుకొన్న ఉన్నదన్న పేరు ఆమెకు మిగిలిపోవును. అనుభవం ఇచ్చిన సంబంధము మనకు కలుగును అని వర్మ స్నానము చేసిన ఉదయకాంతుల మందస్మితంతో పలికెను.